Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel Ravi Mega India. ఈరోజు అయితే మరో మంచి వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, perfumes, body spray, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. wholesale & retail అండి ఇది. ఇది వచ్చేసి అఫ్జల్ perfumes. సో చూద్దామండి
ఫ్రెండ్స్, అఫ్జల్ హోల్ అఫ్జల్ perfumes.
ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Wholesale and retail.
So friends, ఇప్పుడు ఉన్న జనరేషన్లో ప్రతి ఒక్కరు ఈ perfumes, body spray అందరూ వాడతారండి. సో అందుకనే ఎవరికైనా మన వాళ్ళకి అవసరపడుతుందని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను నేను. చూడొచ్చు మీరు, వీళ్ళ దగ్గర ఎంగేజ్మెంట్, మ్యారేజెస్, పార్టీస్, ఈవెంట్స్ సంబంధించిన అన్ని రకాల పర్ఫ్యూమ్స్ ఉన్నాయండి. చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ దాదాపు థర్టీ రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయని చెప్పేసి అంటారు ఫ్రెండ్స్. చాలా వెరైటీస్ ఉన్నాయండి. చిన్న చిన్న ఐటమ్స్, చిన్న చిన్న పర్ఫ్యూమ్స్ నుండి పెద్దవి కూడా ఉన్నాయన్నమాట. సో మీకు చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకు దివాన్ దేవిడి సివిల్ కోర్టుకి వెళ్ళే ముందు లెఫ్ట్లో ఉన్న గల్లీలో ఉంటుందన్నమాట. సో సిటీ ప్లాజా మార్కెట్ దగ్గర, టవర్ దగ్గర. సో చాలా పెద్దగా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళైతే అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు. చెప్పాను కదా ఫ్రెండ్స్, సిటీ ప్లాజా టవర్ అనమాట. తార్పాల్ మార్కెట్ ఉంది కదండి, హోల్సేల్ తార్పాల్ మార్కెట్ లెఫ్ట్ గల్లీలో ఉంటుందండి ఇది. సో కావాల్సిన వాళ్ళు మీరైతే తీసుకోవచ్చు. సో సూపర్గా ఉంటాయి. నేను ఒకటి ట్రయల్ చే ఒకటి చూశాను. సో బాగుందన్నమాట. అన్నీ పర్ఫ్యూమ్సేనండి. చూస్తున్నారా, చిన్న చిన్నవి కూడా ఉన్నాయన్నమాట. చిన్నవి కూడా ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. దాదాపు వేలల్లో ఉన్నాయి వీళ్ళ దగ్గర పర్ఫ్యూమ్స్. చాలా రకాల వెరైటీస్ అనమాట. Hyderabad లో ఇది ఒక పెద్దది, చాలా పెద్ద ఇది మార్కెట్ అనమాట. హోల్సేల్ డీలర్స్ వీళ్ళు. సో మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవసరపడుతుంది ఈ వీడియో అని చెప్పేసి నేనైతే చేస్తున్నాను అనమాట. సో చూడొచ్చు మీరు, Afzal wholesale and retail perfumes. So friends, సార్ని వాళ్ళని కూడా అడుగుదాం ఒకసారి, ఏమేమి ఉన్నాయి, ఎంతలో ఉన్నాయి, ఏంటనేది క్లియర్ డీటెయిల్స్ అయితే నేను అడిగి మీకు చెప్తానమాట. సో చూడొచ్చు మీరు, long lasting అనమాట. ఒకసారి ఇవి పర్ఫ్యూమ్ మనం వేసుకుంటే చాలా దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్ అలా వస్తుందని చెప్పేసి అంటున్నారు అనమాట వీళ్ళు. సో బాగున్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ వచ్చి విజిట్ చేయొచ్చు, నచ్చితే తీసుకోండి. సో చాలా బాగున్నాయి అనమాట. ఎందుకంటే మన వాళ్ళకి అవసరపడుతుంది అని చెప్పేసి చేస్తున్నాను నేను ఈ వీడియోని.
అడుగుదాం మనం, మీరు చూసుకోవచ్చు హోల్సేల్ పర్ఫ్యూమ్ మార్కెట్. అది కూడా అడుగుదాము. ఇవన్నీ వాళ్ళు కొన్ని ప్రైజెస్ అయితే అడుగుదాం,
మైక్ మరిచి వచ్చాను ఫ్రెండ్స్, అందుకే కొంచెం నాయిస్ వచ్చే వచ్చేస్తుంది, ఏమనుకోవద్దు.
అడిగి తెలుసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. Okay sir, okay sir.
Hello अ, मैं अफजल perfume दीवान देवड़ी छत्ता बाजार से बोल रहा हूँ। अ, हमारे पास जो है ना, हम अतर में डील करते हैं और परफ्यूम्स भी है हमारे पास, टोपी, जानीमास, तस्बीह है हमारे पास। होलसेल और रिटेल का, होलसेल और रिटेल में हम आपको सामान मिलेगा।
Perfumes
और होलसेल का जो प्राइस रहेगा हमारा वो आइटम टू आइटम चेंज होगा। कम से कम तीन एम एल, सिक्स एम एल और ट्वेल्व एम एल के साइजेस मिलते हैं आपको।
okay
तीन एम एल का साइज आपको जो है ना कम से कम तीन सौ साठ रुपये डजन से चालू है हमारे पास होलसेल का प्राइस। और वही चीज़ आपको रिटेल में मिलेगी minimum fifty rupees.
minimum fifty rupees
जी हाँ, मिनिमम फिफ्टी रुपीज़ रिटेल में मिलेगा आपको। होलसेल में जो है ना तीस रुपये मिलेगा, तीस रुपये मिलेगा।
wholesale में तीस रुपये। Super super.
तो परफ्यूम स्प्रे भी है हमारे पास, तो और क्लोथ वाले आइटम्स भी है। आपको जो खुशबू चाहिए वो लाकर देंगे तो हम वो भी आपको बना कर देंगे। वो सब सारी चीज़ हमारे पास अवेलेबल है। आ, आप विजिट करिए, विजिट करके देखिए, आपको पता चलेगा कि जो है ना क्या है हमारे पास। हमारी क्वालिटी चेक करिए एक बार, आपको पता चलेगा। और ये हम नाइनटीन नाइन्टी सिक्स से हम यहाँ पर है।
Nineteen ninety six.
जी हाँ, ये हमारी सेकंड जनरेशन है जो हम काम कर रहे हैं।
Okay
और ये होलसेल मार्केट है पूरा, इसमें हम काम कर रहे हैं।
okay okay thank you sir. చూసారు కదా ఫ్రెండ్స్, సార్ అయితే చెప్పారు మనకు దాదాపు మనకు హోల్సేల్లో తీసుకుంటే థర్టీ ఫిఫ్టీ రూపీస్ నుండి స్టార్ట్ అని చెప్పేసి అన్నమాట. సో మోర్ దాన్ వెరైటీస్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. How many varieties sir? ఇంత varieties
Mostly we have four hundred plus varieties.
Four hundred above ఉన్నాయన్నమాట, ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయన్నమాట వెరైటీస్. ఓకేనా, వెళ్దాం ఫ్రెండ్స్, బాయ్. అది మనకు ఏంటంటే సారు ఇదొకటి గిఫ్ట్గా ఇచ్చారనమాట సారు. సో ఇది ఒకటి దాన్ని ట్రై చేద్దాం, బాగుంటుందని చెప్పేసి అంటున్నారు సార్ అయితే. సో బ్రదర్ ఇచ్చారు, సారు బ్రదర్ ఇచ్చారనమాట. ఇది ఒకసారి ట్రై చేసి చూద్దాం, ఓకేనా. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. చల్ ఓకే, చల్తాం.
సో చూశారుగా ఫ్రెండ్స్, దివాన్ దేవడి చెత్త బజార్ సిటీ ప్లాజా టవర్ అనమాట. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, లైక్ అయితే కంపల్సరీ కొట్టండి ఫ్రెండ్స్.